హాయ్ అండి. ఈ ప్రస్తుత కాలంలో అయితే మనమైతే ఏవి కూడా చెరుక్కొని మంచిగా స్వయంగా పట్టించుకుంటుంది మాత్రం అంటూ ఏది లేదండి. ఎందుకంటే అన్నీ రెడీమేడ్లోనే దొరుకుతున్నాయి. పిండి పిండే కానివ్వండి, పప్పులే కానివ్వండి, తినే వస్తువుల దగ్గర నుంచి కానివ్వండి, వండుకునే వస్తువుల దగ్గర నుంచి కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి కొనుక్కొచ్చుకుంటున్నారండి. కర్రీలు కూడా ఇప్పుడు ఎవరు వండుకుంటారా అనేసి పోతురు తెచ్చుకుంటున్నారు. కానీ ఇలా మంచిగా మనము చెరుక్కొని క్లీన్ చేసుకొని పట్టించుకున్న దాంట్లో ఎంత ఆరోగ్యం ఉంటుందండి. ఇప్పుడు వచ్చేటివన్నీ కల్తీ అండి. మనం కొంటున్నాము పప్పులు కానివ్వండి, పిండి కానివ్వండి, అన్నీ కల్తీనండి. ఒక్కసారి మనం యూట్యూబ్లో చూసామంటే ఈ అనారోగ్యాలకు కారణం ఏంటంటే అంతా కల్తీనండి. ఇంత క్లీన్గా చేసుకొని ఎవరండి మనకి పిండి పట్టించి ఇస్తారు? చూస్తున్నారు కదా, జొన్నలు కానివ్వండి, గోధుమలు కానివ్వండి, ఎంత నీట్గా మన చేతితో మనం చేసుకుంటాం, మనకు తృప్తి ఉంటుందండి. క్లీన్ చేసుకొని మనము పట్టించుకున్నామంటే ఆరోగ్యంగా ఉంటామండి. మన అమ్మ వాళ్ళు మనకి ఎంత క్లీన్గా చేసి పెట్టిరు కాబట్టే మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాము. మనం ఇప్పుడు మన పిల్లలకి మనం ఏమి ఇస్తున్నామండి? అన్నీ రెడీమేడ్లో కొనుక్కొస్తున్నాం, వాళ్ళకి పెడుతున్నాం, అనారోగ్యాల పాలు చేస్తున్నాం, మనం అనారోగ్యాల పాలవుతున్నాం. మనం ప్రతి ఒక్కటి మనకు చేతనైనంత వరకు మన చేతితో క్లీన్ చేసుకొని వాటిని మంచిగా పట్టించుకొని తిందామండి, ఆరోగ్యంగా ఉందాము. ఇక ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకంటేనేమో టైం ఉండదేమో, కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా బద్దకస్తులు అయిపోయారండి. వాళ్ళు కూడా ఏమీ చేస్తలేరండి, అన్నీ కొనుక్కొచ్చుకుంటున్నారు ప్రస్తుతానికైతే. అలా కాకుండా కొంచెం శ్రమ అనుకోకుండా మనం చేసుకునే ఈ పని కూడా మనకు ఆరోగ్యమేనండి. మనం అనుకుంటాం కానీ మనం ఎంత పని చేస్తే అంత ఆరోగ్యంగా ఉంటాం, అంత హెల్తీగా ఉంటాం మనము. మనం ఏం పని చేయకపోతే తిని అట్లాగే కూర్చున్నాం అనుకోండి, లేస్తానికి కష్టమే, కూర్చుంటానికి కష్టమే, అట్లా అనారోగ్యాల పాలు కూడా అవుతామండి. మనం ప్రతి ఒక్కటి మనం చేసుకున్నామంటే ఆరోగ్యంగా ఉంటాము, మంచి ఫుడ్ కూడా మనకు అందుతుందండి. చూస్తున్నారు కదా, మన పిల్లలకు కానివ్వండి, మనకు కానివ్వండి, మంచిగా చేసుకొని తిందామండి. ప్రతి ఒక్కరు ఇట్లాగే అవి క్లీన్ చేసుకొని పప్పులు కానివ్వండి, పిండి కానివ్వండి, ఏ వస్తువులైనా మంచిగా మనం స్వయంగా చేసుకొని మనం తిందామండి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా తెచ్చుకుంటున్నారండి. అది అల్లం ఎల్లిగడ్డ చేసుకోవడం కూడా ఎంత ఈజీ అండి, కొంచెం సేపట్లో అయిపోతుంది. అది కూడా కొనుక్కొచ్చుకుంటున్నారంటే జనాలు ఎలా తయారయ్యారో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి మీరే. అన్నీ మన చేతితో మనం చేతనైనంత వరకు మనం మంచిగా చేసుకొని తిందాము, ఆరోగ్యంగా ఉందాం.